Hello friends, welcome to my channel. ఈరోజు నేను మా Gardenలో ఉన్న పుచ్చకాయని అయితే హార్వెస్ట్ చేయబోతున్నానండి. దీన్ని అయితే హార్వెస్ట్ చేయాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే దీని స్టెమ్ అయితే కుళ్ళిపోయిందండి. అసలు ఇదైతే తయారైందో లేదో కూడా తెలియట్లేదు అనమాట. దీని మీద అయితే ఎటువంటి గీతలు లేవండి, ప్లెయిన్గా ఉంది కర్బూజాలాగా. దీన్ని అయితే ఇంకా హార్వెస్ట్ చేయకైతే తప్పట్లేదు. ఇప్పుడు ఫైనల్గా దీన్ని అయితే హార్వెస్ట్ చేసాం. కట్ చేసి అయితే చూడాలి లోపల ఎలా ఉందో. చాలా ఎగ్జైట్గా ఉందన్నమాట. అసలు లోపల ముగ్గిందా లేదంటే పచ్చిగా ఉండిపోయిందా అనేది చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను నేనైతే. దీన్ని అయితే కట్ చేస్తున్నామండి. ఫైనల్గా అయితే కట్ చేస్తామన్నమాట. లోపలైతే చాలా రెడ్గా ఉంది, బాగా తయారైంది అనమాట కాయ అయితే. మనం బయట కొనే కాయల కంటే తొక్క అయితే చాలా పలచగా ఉంటుంది దీనికి. చూస్తున్నారు కదా, బాగా ముదిరిందనమాట కాయ అయితేని. చాలా టేస్ట్గా ఉందండి, టేస్ట్ కూడా. దీన్ని అయితే మేము కట్ చేస్తామండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను అసలు ఎలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. లోపల ముగ్గలేదేమో, పచ్చిగా ఉందేమో, వైట్ కలర్లో ఉండిపోయిందేమో అనుకున్నాను నేనైతేని. కట్ చేసే వరకు కూడా చాలా ఎక్సైట్మెంట్ నాకైతే. ఫైనల్గా ఇదైతే ఇలా ఉంది కదా, నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదైతే మాకు ఇంత సైజులో కాయడం ఇదే ఫస్ట్ టైం అండి. లాస్ట్ ఇయర్ కాసినాయి కానీ చిన్న చిన్నగా కాసినాయండి. ఇదైతే ఎంత పెద్దగా కాయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. టేస్ట్ కూడా మనం బయట కొనే కాయల కంటే కూడా చాలా స్వీట్గా ఉందండి, చాలా తీయగా ఉందన్నమాట. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందండి. ఈ సీడ్స్ అయితే నేను పెట్టలేదు, మామూలుగా నార్మల్గా తిన్న కాయలో ఉన్న సీడ్స్ వేస్తే వచ్చిందండి ఇదైతేని. ఇది దానికి అదే వచ్చి కాయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఫైనల్గా ఇన్ని ముక్కలు అయితే వచ్చినాయండి మాకు. మేమంతా కలిసి చాలా హ్యాపీగా తిన్నామన్నమాట. Please subscribe to.